అందరికీ నమస్కారం. నేను Bhanu Mekala. Welcome to our channel. మన తమ్నేల్లో తెలుగు ఎక్స్ క్రిస్టియన్ ప్రవీణ్ని పోరాట యోధుడికి అవమానం, కుల వివక్ష అని చెప్పి తమ్నేల్ పెట్టాను కదా. అలా ఎందుకు పెట్టాను, ఏంటి ఈరోజు ప్రవీణ్ పైన నా టాపిక్ ఏంటి అనేది ఇప్పుడు మీకు వినిపిస్తాను. ఒకసారి ఎక్స్ క్రిస్టియన్ ప్రవీణ్ తన ఛానల్లో ఒక వీడియోని పోస్ట్ చేశాడు, అదొకసారి మీకు వినిపిస్తాను.
ఫర్ the first time మన తెలుగు ఎక్స్ క్రిస్టియన్ యూట్యూబ్ ఛానల్లో ఎమోషనల్గా ఒక బాధ చెప్పుకోవడం కోసం ఈ వీడియో చేస్తున్నాను. ఇంతకు నా బాధ ఏంటంటే, మైసూర్లో ఒక ఈవెంట్ జరిగింది. ఆ ఈవెంట్లో
మైసూర్లో ఒక ఈవెంట్ జరిగిందండి. ఒక దత్తపీఠం వారు సంతోష్ గణపాటి అనే ఒక బ్రాహ్మణ పూజారి ఆ ఈవెంట్కి ఆర్గనైజర్గా ఉండి ఆ దత్తపీఠం మైసూర్లో ఉన్నటువంటి ఆ దత్తపీఠానికి రాధా మనోహర్ దాసు, కరుణాకర్ సుగ్గున, లలిత్ కుమారు, భరతవర్ష, హమారా ప్రసాదు, శ్రీకాకుళంలో ఉన్నటువంటి అమ్మాయి పార్వతి, వీళ్ళందరినీ పిలిచి వాళ్ళని గౌరవంగా హిందూ ధర్మం కోసం కృషి చేస్తున్నారు, హిందూ ధర్మం కోసం పోరాటం చేస్తున్నారు అని చెప్పి కొంతమందిని పిలిచి వీళ్ళని గెస్టులుగా పిలిచి వీళ్ళకి ఒక కిరీటాన్ని కిరీటాన్ని పెట్టి ఒక అవార్డు ఏదో ఇచ్చి సాల్వా సన్మానంతో వీళ్ళని సత్కరించారు. ఆ మైసూర్లో జరిగినటువంటి ఆ ప్రోగ్రాంకి మన ఎక్స్ క్రిస్టియన్ ప్రవీణ్ని ఇన్వైట్ చేయలేదు, అసలు పట్టించుకోలేదు. సో అతను ఇంకా ఏం మాట్లాడాడో ఒకసారి మళ్ళీ వినిపిస్తాను.
హిందూ ధర్మం కోసం చేస్తున్నటువంటి వారందరినీ గుర్తించి స్టేజీ మీద గౌరవప్రదంగా సత్కారం చేసి అక్కడ గురుగారి యొక్క ఆశీస్సులు కూడా అందించారు. అందులో సంతోష్ గణపతి గారు అందరినీ ఈవెంట్ ఆర్గనైజేషన్ చేశారనుకుంటాను. అంటే గురువుగారు అందరూ గుర్తున్నారు కానీ నేను గుర్తులేనా? ఇప్పుడు శివశక్తి అధ్యక్షులు కరుణాకర్ గారు, హిందూ జనశక్తి లలిత్ కుమార్ గారు, అమరప్రసాద్ గారు, భరత్వర్ష గారు, తర్వాత ఎక్స్ పాస్టర్ సత్యబాబు గారు, ఇంకా రాధా మనోహర్ దాస్ గురువు గారు, వాళ్ళతో పాటు నేను కూడా ఉన్నాను గురుగారు. నేను ఎక్స్ క్రిస్టియన్ ప్రవీణ్ కుమార్ అంటే నేను అన్ని ఛానల్స్లో దాదాపుగా ఇంటర్వ్యూస్ ఇచ్చాను. పాస్టర్లతో ముఖాముఖి ముగ్గురు నలుగురితో డిబేట్లు చేశాను. ఎన్నో గ్రామాల్లో, ఎన్నో ప్రాంతాలలో మనుషులు కూడా వెళ్ళలేనటువంటి గిరిజన ప్రాంతంలో, కొండ ప్రాంతంలో ఉన్న అవతుల దగ్గర కూడా మేము వెళ్ళి మేము ధర్మ ప్రచారం చేసి ఎంతో మందిని మేము గర్వాసులు చేశాము. నేను రాసిన పుస్తకాల వల్ల, నా మీటింగ్స్ వల్ల ఎంతోమంది ప్రభావితం అయ్యి స్వ స్వధర్మాలకు వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ గురువుగారు ఏంటి మమ్మల్ని గుర్తించరు. మేము ఎందుకు గుర్తుంటాం చెప్పండి గురుగారు? ఇప్పుడు ఇలాంటి సమయంలో ఏమనిపిస్తుంది అంటే, అసలు ఇవన్నీ నాకెందుకు, నాకు ఇంతవరకు ఎప్పుడు నాకు అనిపించలేదు గురుగారు. నాకు కొన్ని చోట్ల నాకు కొన్ని అవమానాలు ఎదురైనా, కొన్ని చోట్ల నాకు పడరాని పాటలు పడ్డా, నేను నా హిందూ ధర్మం కోసం నేను చేయాల్సిందిగా గట్టిగా ఉంది, ఇంకో స్టేజ్కి వెళ్ళాలి అని అనిపించింది. కానీ ఫర్ the first time మీరందరూ నన్ను అవమానించేసరికి అసలు ఇవన్నీ నాకెందుకు, ఈ ఎవరు మత మార్పిడి చేసి ఎవరు ఎట్లా పోతే నాకెందుకు, నా చదువు మీద ఉద్యోగము లేదా ఒక బిజినెస్ పెట్టుకొని మంచిగా నా లైఫ్ నేను లీడ్ చేసుకోవచ్చు కదా అనిపిస్తుంది. కొన్ని కేసులు వేయించుకున్నాను.
ఇతను ఆ మైసూర్లో జరిగినటువంటి ఆ ప్రోగ్రాంకి మన దళిత కుర్రాడైనటువంటి ఎక్స్ క్రిస్టియన్ ప్రవీణ్ని ఇన్వైట్ చేయలేదండి.
నేను.
ఇన్వైట్ చేయకపోవడం వల్ల అతను అవమానంగా ఫీల్ అయ్యి అతని ఛానల్లో వీడియో పోస్ట్ చేశాడు. మీరు కూడా ఒకసారి వినండి, అతని ఛానల్లోకి వెళ్ళి అతను ఏం చెప్పాడు అనేది వినండి. అంటే దళిత కులాలు మాలామాదిగలు హిందూ మతంలో ఉంటే వారిపైన వివక్ష అనేది తప్పదు అనడానికి ఇది ఒక ఉదాహరణ. మన ఎక్స్ క్రిస్టియన్ ప్రవీణ్ మాట్లాడినటువంటి మాటలే ఉదాహరణ. మొన్న రంగారెడ్డి జిల్లాలో మాదిగలు అయ్యప్ప స్వామి మాల వేస్తే అక్కడ గుళ్ళోకి రానివ్వలేదు. అంటే హిందూ మతంలో ఉన్నటువంటి మాలామాదిగలు వాళ్ళు హిందూ మతంలో ఉన్నా కూడా వాళ్ళ పైన కుల వివక్ష అనేది జరుగుతూనే ఉంది. ఇప్పుడు ఈ ప్రవీణ్ అనే కుర్రాడు ఐదు సంవత్సరాలుగా క్రిస్టియన్ మతాన్ని, క్రిస్టియన్లని, పాస్టర్లని, బైబిల్ గ్రంథాలని వాటిపైన పోరాటం చేస్తూ హిందువులకు దగ్గరయ్యాడు. అతను మరి నమ్మిన సిద్ధాంతం పైన కష్టపడుతున్నాడు, గ్రామాల్లో సభలు పెట్టాడు, చాలా మందిని చైతన్యం చేసే పనిలో ఆ పిల్లాడు ఉన్నాడు కదా ప్రవీణ్ అనే కుర్రాడు. ఈరోజు అతని కుటుంబానికి, అతని ఊరికి దూరంగా ఉండి అతని కుటుంబంలో నుంచి ఎన్నో అవమానాలు ఎదుర్కొంటూ ఆ ఊరిలో వాళ్ళతో చీకొట్టించుకొని మాలాంటి వాళ్లతో వీడియోలు చేయించి మాలాంటి వాళ్ళం ఒరే పంది ప్రవీణ్ అని తిట్టించుకొని ఆ పిల్లాడు మరి హిందూ ధర్మం కోసం కృషి చేస్తున్నప్పుడు ఏంటయ్యా మీరు ఆయన గౌరవించింది? ఏంటి మీరు అతను గుర్తించింది? ఎందుకు మీరు ఆ కుర్రాన్ని దళితుడు అనే ఒక కారణంతో ఎందుకు ఈరోజు మీరు వివక్ష చూపిస్తున్నారు అతని మీద? అతను పనిచేయట్లేదా హిందూ ధర్మం కోసం? కేసులు పెట్టించుకోవట్లేదా? కష్టపడట్లేదా మీ ధర్మం కోసం? ప్రవీణ్, ఇప్పటికైనా ఆలోచన చేసుకో. నిన్నేమి ఆ మతంలోకి వెళ్ళి ఈ మతంలోకి వెళ్ళని నేను పోస్ట్ చేయట్లేదు, చేయాల్సిన అవసరం నాకు లేదు. దళిత కులాల పైన వివక్ష చూసుకో ఎట్లా ఉందో. ఈరోజు మేము నీ గురించి వీడియో చేస్తున్నాను, నేను స్పందిస్తున్నానంటే ఒక దళితుడిగా, ఒక దళిత కులానికి చెందిన వాడిగా నేను కూడా సమాజం నుంచి ఎన్నో అవమానాలు, ఎంతో వివక్ష గురయ్యాను, గురవుతూనే ఉన్నాను. అయినా కూడా నేను వాటన్నిటిని అధిగమించి ఎక్కడైనా నా దళిత కులాలకు అవమానం జరిగినా, వాళ్ళపైన దాడులు చేసినా సొంత డబ్బులు పెట్టుకొని వెళ్ళి ఆ గ్రామాల్లో ఆ దళితుల కులాలపైన జరిగినటువంటి ఆ వివక్షను బయటకు తీసుకొచ్చే ప్రయత్నం మేము చేస్తున్నాం. అదే కోవలో ఆ నేపథ్యంలోనే భాగంగా ఒక సాటి దళితుడి పైన నీ వంటి వ్యక్తి పైన జరిగినటువంటి ఆ వివక్షని ప్రజలకి తెలియజేసే క్రమంలో ఈరోజు నీకు నా మద్దతుని తెలియజేస్తున్నాను ప్రవీణ్. నా సైడ్ నుంచి నీకు ఒకటే రిక్వెస్ట్, నీవు నమ్మిన సిద్ధాంతం పైన పనిచేయి, కష్టపడు, హార్డ్ వర్క్తో పనిచేయి. కానీ మత విద్వేషాలు రెచ్చగొట్టేలా నీ మాటలు వద్దు తమ్ముడు. నేను ఒక అన్నగా చెప్తున్నాను, నా మాటలు నా వీడియోలు గతంలో నీకు కొంత ఎఫెక్ట్ అయ్యాయి, దానివల్ల నువ్వు బాధపడ్డావు. అందుకు నేను నా తరపు నుంచి నీకు చేతులు జోడించి నమస్కారం తెలియజేస్తున్నాను. నమస్కారం నమస్కారం అండ్ సారీ కూడా తెలియజేస్తున్నాను. సారీ చెప్పినంత మాత్రాన నా వ్యక్తిత్వం ఏమి తగ్గిపోదు, ఇంకా నా క్రెడిబిలిటీని ప్రజల్లో ఇంకా పెరిగేలా చేస్తుంది తప్ప నన్ను నేను తగ్గించుకొని సారీ చెప్పడంలో ఎంత మాత్రం నేను వెనుదిరగను. నువ్వు బాధపడ్డావు కాబట్టి నేను నీకు సారీ చెప్తున్నాను. అదేవిధంగా చాలామంది క్రిస్టియన్లని, ముస్ పాస్టర్స్ని, బైబిల్ గ్రంథాలని, కోట్ల మంది ఆరాధించే బైబిల్ గ్రంథాలని నువ్వు దూషణలు చేస్తున్నావు. ఇది తప్పు ప్రవీణ్, వారి మనోభావాలు దెబ్బతింటున్నాయి. నా వీడియోలకి నువ్వు ఎఫెక్ట్ అయ్యి నువ్వు బాధపడ్డావు, నేను నీకు సారీ చెప్పా. ఇలా ఉండాలి. ఇలా నీ వీడియోల వల్ల, నీ ప్రవర్తన వల్ల చాలామంది బాధపడుతున్నారు, వాళ్ళ మనోభావాలు దెబ్బతింటున్నాయి. కాబట్టి ఇది నువ్వు మనసులో పెట్టుకొని వ్యక్తిగత విమర్శలు వద్దు, నీచంగా క్రిస్టియన్ల మనోభావాలు దెబ్బతినేలాగా నీ వీడియోలు చేయొద్దు. నువ్వు హిందూ ధర్మాన్ని ఆచరిస్తున్నావు, హిందూ ధర్మం పైన నీకు ఆ సిద్ధాంతాలు నీకు నచ్చాయి, ఆ సిద్ధాంతాన్ని నువ్వు ఫాలో అవుతున్నావు, దాన్ని నువ్వు ప్రచారం చేస్తున్నావు, తప్పులేదు. ఎవడు తప్పు అంటాడు? ఎవరికేం అవసరం తప్పనాలని? కానీ ఇతర మతాలని మనోభావాలు దెబ్బతినేలాగా కోట్ల మంది ఆరాధించే యేసు ప్రభుని, బైబిల్ గ్రంథాలని విమర్శలు చేస్తూ దూషణ చేయకూడదు ప్రవీణ్. అర్థమైందా? భారతదేశం అంటే భిన్నత్వంలో ఏకత్వం. అనేక రాష్ట్రాలు, అనేక ప్రాంతాలు, అనేక మండలాలు, అనేక జిల్లాలు, అనేక గ్రామాలు, అనేక పల్లెలు, అనేక మనుషులు, అనేక జాతులు, అనేక కులాలు, అనేక మతాలు, అనేక ఆహార అలవాటులు, అనేక భాషలు ఉన్నప్పుడు అవన్నిటిని కలిస్తేనే భారతదేశం. భారత్ మాతాకి జై అని నేను చెప్తా. ఎందుకో తెలుసా? నా భారతదేశంలో క్రిస్టియన్లు, ముస్లింలు, హిందువులు, ప్రతి ఒక్కళ్ళు, సిక్కులు, బౌద్ధులు, వాళ్ళు వీళ్ళు ఎవడెవడైతే నివసిస్తాడో ప్రతి ఒక్కడికి నేను సలాం కొడుతున్నాను. ప్రతి ఒక్కడు బాగుండాలి. నేను ఇంకా న్యూట్రల్గానే పనిచేస్తున్నాను. నా జర్నలిజం ఎనిమిదేళ్ల నా జర్నలిజం కెరియర్లో ఎప్పుడు నేను విలువలు తప్పకుండా విలువలతోనే నేను పనిచేస్తూ ఎంతో ఇంటర్వ్యూస్, సమాజంలో ఒడిదుడుకుల్ని ఎదుర్కొంటూ ఆపదన్న ప్రతి పేద పేదవాడికి నా వంతు నేను సహాయ సహకారాలుగా ఒక జర్నలిస్టుగా నా బాధ్యతను నేను నిర్వర్తిస్తున్నాను. ఈ సమాజంలో జరిగే ఈ మత గొడవలు నేను చూసి తట్టుకోలేక వన్ సైడ్ అవ్వాలనే ఆలోచన నాకు వస్తుంది. నేను వన్ సైడ్ అయితే నా వీడియోలు ఇంకా ప్రజల్లోకి బలంగా తీసుకెళ్తాను, ఇంకా ఇంకా పోరాడతాను, అప్పుడు నాకు మద్దతు కూడా పెరుగుతుంది. కానీ నేను జర్నలిజాన్ని అది నమ్ముకున్నాను కాబట్టి ఇంకా న్యూట్రల్గా పనిచేస్తూ హిందూ, ముస్లిం, క్రిస్టియన్ బాయి బాయ్ ప్రతి మతాన్ని గౌరవించుకోవాలి, ఒకరినొకరు గౌరవించుకోవాలి, ఈ భారతదేశం సస్యశ్యామలంగా వర్ధిల్లాలి, మత సామరస్యం బాగుండాలని నేను వీడియోలు చేస్తున్నాను. కానీ నీ పైన ప్రవీణ్, దళితుడు అయిన నువ్వు దళితుడు అని నీ మీద కుల వివక్ష జరిగింది, దానికి నేను చాలా ఫీల్ అవుతున్నాను నాన్న. ఇది అవమానంగా ఫీల్ అవ్వద్దు నువ్వు.
ఇది అవమానంగా ఫీల్ అవ్వద్దు. అవమానాల నుంచి నీలో కసి పుట్టాలి, ఇంకా నువ్వు బలంగా ఎదగాలి, నీవు నమ్మిన సిద్ధాంతం కోసం పనిచేయాలి. ఎక్కడైతే ఏ హిందూ ధర్మంలో నీకు అవమానం జరిగిందో, ఏ హిందూ ధర్మ పరిరక్షకులను చెప్పబడుతున్న వాళ్ళందరూ నిన్ను తొక్కేసే ప్రయత్నం చేశారో, వాళ్ళు ఉన్నటువంటి ఆ స్టేజెస్ మీదే నువ్వు ఒక గెస్ట్గా వెళ్ళాలి. చాలామంది నీ మాటలకి చైతన్యం అవ్వాలి, నీకు మంచి పేరు రావాలి, భవిష్యత్తులో ఉన్నత స్థాయిలో నువ్వు ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు దళితుడు అని చెప్పి నీ మీద కుల వివక్ష చూపించి నిన్ను తొక్కేసే ప్రయత్నం చేశారని నువ్వు అనుకుంటున్నావు, కానీ తొక్కేశారు నిన్ను. నువ్వు మళ్ళీ నిలబడాలి, లేవాలి. కానీ ఆ లేచే క్రమంలో అనేక ఒడిదుడుకులు వస్తాయి, అవమానాలు వస్తాయి, ఇంకా తట్టుకోవాలి. ఇది జీవితం. నువ్వు చదువుకున్నావు, మరి నువ్వు ఏ జాబ్ చేసుకున్నా కూడా యాభై వేల రూపాయల జీతం వస్తుంది. నీ భార్యను నువ్వు పోషించుకోవచ్చు, నీ కుటుంబాన్ని నువ్వు పోషించుకోవచ్చు. కానీ ఈ మతం అనే ఒక సెన్సిటివ్ టాపిక్ నువ్వు ఎందుకు పట్టుకున్నావో, దేనికి నువ్వు ఎందుకు అట్రాక్ట్ అయ్యావో నాకు అన్నీ తెలుసు. కానీ నేను ప్రస్తావించదలుచుకోలేదు. నువ్వు కూడా బాగుండాలని నేను కోరుకుంటున్నాను. నీ ద్వారా నలుగురు పది మందికి లేదా నలుగురికి సహాయ సహకారంగా నువ్వు ఉండాలి. నువ్వు పేదవాళ్ళ కోసం ఫైట్ చేయాలి, పేద పూజారుల కోసం ఫైట్ చేయాలి, నీవు నమ్మిన సిద్ధాంతం కోసం ఫైట్ చేయాలి, నీవు నమ్మినటువంటి దేవాలయాల కోసం పనిచేయాలి, కష్టపడాలి. ఆ రామాయణ భగవద్గీతని వాటి యొక్క విలువలను, వాటి చరిత్ర ఏదైనా ఉంటే ఆ చరిత్రను తెలియజేయాలి. అంతేకాని క్రిస్టియన్లని దోషం చేయొద్దు, ముస్లింలను దోషం చేయొద్దు, దోషం చేయొద్దు, బైబిల్ గ్రంథాలను దోషం చేయొద్దు, వారి యొక్క శాపానికి నువ్వు గురి కావద్దు. నీ తల్లిదండ్రులు బాధపడతారు, నీ తల్లిదండ్రుల యొక్క ఏడుపు నీకు బ్లెస్సింగ్ కాదు ప్రవీణ్. నీవు చేసే పనుల వల్ల నీ కుటుంబం బాధపడకూడదు, అదొకటి గుర్తుపెట్టుకో. నీ కుటుంబం నలుగురిలో నవ్వుల పాలు కాకుండా ఉండటం కోసం నువ్వు గుర్తుపెట్టుకో. నువ్వు నీ తల్లి ఎంత బాధపడుతుందో అది కూడా గుర్తుపెట్టుకో. నేను ఇదన్నీ చాలా పాజిటివ్గా చెప్తున్నాను నాన్న, ఎందుకంటే నాకు నీకు జరిగినటువంటి అవమానాన్ని నాకు కూడా జరిగింది అనేలా నేను ఫీల్ అయ్యి నా నోట్లో నుంచి వచ్చి నా మనసులో నుంచి వచ్చే బాధతో ఈరోజు నేను మాట్లాడుతున్నాను. కాబట్టి నువ్వు కూడా బాగుండాలి. దయచేసి ఇతర మతాలను దోషం చేయొద్దు. నువ్వు విమర్శలు చేసుకో, నేను తప్పు చేశానా నన్ను తిట్టుకో, నా ఇంట్లో వాళ్ళని అవసరంలా. అర్థమైందా? ఒక పాస్టర్ ఎవడైనా తప్పు చేశాడా ఆ పాస్టర్ని తిట్టు, మొత్తం పాస్టర్లు అందరూ దొంగలని తిట్టకూడదు. ఎవడన్నా బాబా తప్పు చేశాడా ఆ బాబానే తిట్టాలి, ఆ బాబా హిందూ మతంలో ఉన్నాడని హిందువులందరూ దొంగలని తిట్టకూడదు. కానీ ప్రస్తుతం నువ్వు చేసేది అదే. నువ్వు ఎక్స్ క్రిస్టియన్ అని పెట్టుకున్నావు, నువ్వు చాలా కష్టపడుతున్నావు, ఇంకా బాగుండాలి. నా మాటలు నా మాటల్లో హానెస్టీ నీకు కనపడితే, నా మాటలపైన నీకు గౌరవం ఉంటే డెఫినెట్లీ నువ్వు నమ్మిన సిద్ధాంతం కోసం నువ్వు పనిచేయి. నీకు ఎప్పుడు ఏ ఆపద వచ్చినా కూడా నీ పక్కన నేను నిలబడతా. తెలంగాణలో కూడా మన దళిత సోదరుల్ని నీ పక్కన నిలబెడతా. నువ్వు ఒక ఫోన్ కాల్ కొట్టు, నీకు ఏ హెల్ప్ కావాలన్నా నేను చేస్తా. అది ఫైనాన్షియల్ అయినా, నువ్వు ఏదైనా బిజినెస్ పెట్టుకోవాలన్నా కూడా నీకు నేను సపోర్ట్ చేస్తా, అండగా ఉంటా. నేనేం భయపడే వ్యక్తిని కాదు. ఎప్పుడైనా సరే ధైర్యంగా ఒంటరిగా వెళ్ళే వ్యక్తిని. నాకు ఒక టీం ఉంది, వాళ్ళు నాకు సపోర్ట్ ఉన్నారు, నేను భయపడే వ్యక్తిని కాదు. ఇలాంటి నీ విషయాల్లో కుదిరితే మనం మంచి త్వరలో ఒక ఇంటర్వ్యూ చేద్దాం డెఫినెట్లీ.
ఇక నుంచైనా చాలా జాగ్రత్తగా ఆలోచన చేసి ఎక్కడైతే అవమానం జరిగిందో ఆ అవమానాలని ఎదుర్కో, తట్టుకో, నిలబడు. నీకంటూ ఒక ఫ్యాన్ ఫాలోయింగ్ సంపాదించుకో, నీకు ఒక సపరేట్ టీముని బిల్డప్ చేసుకో, సపరేట్గా ఫాలోవర్స్ని బిల్డప్ చేసుకో. నీవు నమ్మిన హిందూ ధర్మం కోసం పనిచేయి, కష్టపడు. పెద్ద పెద్ద వాళ్ళలో కళ్ళల్లో ఎలా పడాలో అనేది హానెస్ట్గా పనిచేసుకో. డెఫినెట్లీ నువ్వు పని చేస్తే ఆటోమేటిక్గా ఈరోజు నేను తొక్కేశారు ప్రవీణ్, నువ్వేం బాధపడకు. ఎందుకంటే నిన్ను తొక్కేసే ప్రయత్నాలు చేసేశారు, నిన్ను తొక్కేశారు. అందుకే ఆ మైసూర్లో జరిగినటువంటి ఆ ప్రోగ్రామ్కి నిన్ను పిలవలేదు, నిన్ను సత్కారం చేయలేదు, నీకు సన్మానం ఇవ్వలేదు, నీకు శాలువా కప్పలేదు. అయినా నువ్వు వీటిని ఏమి నువ్వు ఫాలో నువ్వు ఫీల్ అవ్వద్దు. నీకు అవమానం జరిగిందని మాత్రమే మనసులో పెట్టుకో. ఆ అవమానాల నుంచి కసిగా పనిచేయటం నేర్చుకో, ఇతరుల్ని గౌరవించడం నేర్చుకో, ఇతర మతాలను గౌరవించడం నేర్చుకో. నా సపోర్ట్ నీకు ఎప్పుడూ ఉంటుంది, నా హెల్ప్ ఏం కావాలన్నా నీకు అండగా ఉంటుంది. ఈ పనికి మారిన గోపి సనాతన సేన, ఈ పోరంబోకులు నా కొడుకులు ఉన్నారు కదా, బూతులు తిట్టే బ్యాచ్, వాళ్ళకు దూరంగా ఉండు. ఎవరైతే ధర్మం కోసం పనిచేస్తున్నారో హిందూ ధర్మం కోసం నిజాయితీగా వాళ్ళకి దగ్గరగా ఉండు. డెఫినెట్గా సమాజం నీకు అండగా ఉంటుంది, మా దళిత కులాలు నీకు అండగా ఉంటాయని తెలియజేస్తూ వన్స్ అగైన్ నీకు all the best and congratulations తెలియజేస్తున్నాను. I wish you good luck Praveen. Thank you.